అటెండెన్స్ తీసుకోవట్లేదు. ఇవాళ వచ్చావా లేదా, ఇవాళ ఎంతసేపు చేసావు, ఇవాళ నువ్వు అరగంటే చేసావు, గంట చేయాలి కాబట్టి నీకు అరగంట సేపు నీకు కట్టు, ఏం లేదు. పత్రి గారు ఇంకోటి చెప్పారు చాలా అది. ఇప్పుడు ఐదు నిమిషాలు చేస్తే ఐదు నిమిషాలు తగ్గ ఫలితం నీకు వస్తుంది, యాభై నిమిషాలు చేస్తే యాభై నిమిషాలు తగ్గ ఫలితం వస్తుంది. ఎంత చేయాలి నీ ఇష్టం అని చెప్పి ఒకటి చెప్తారు. ఓ బ బస్తా బియ్యం మోస్తే పది రూపాయలు ఇస్తామన్నాడు. వాడు ఐదు బస్తాలు మోసాడు, వాడికి యాభై రూపాయలు వచ్చాయి. వీడు ఒకటే బస్తా మోసాడు, వీడు పది రూపాయలు వచ్చాయి. వీడు అడిగాడు అనుకో, ఇదేంటి మీ ఇద్దరం బస్తాలు మోసాం, వాడికి యాభై ఇచ్చావు నాకు పది ఇచ్చావంటే, నువ్వు మోసింది ఒక బస్తానేగా, అంటే నువ్వు చేసింది ఐదు నిమిషాలేగా, ఇంతే వస్తుంది, ఆవు కిందంత ఫలితం వస్తుంది, లేకపోతే ఒక శన కిందంత ఫలితం వస్తుంది. అందుకనే పిండి కొద్దీ రొట్టె ఏంటంటే మనం ఎంతసేపు చేయగలిగితే అంతసేపు. దీంట్లో మనం <clears throat> నాకేమన్నా తగ్గిందా లేదా, ఏమన్నా నాకేమీ అవ్వట్లేదే అంటే ఏమీ అవ్వదు. ఏది అవ్వాలో ఎప్పుడు.